పరస్పరం ప్రత్యర్థులుగా వ్యవహరిస్తూ బద్ధ శత్రువుల్లా తలపడేటటువంటి రెండు జాతీయ పార్టీలు, అంటే స్వాతంత్రానంతర కాలంలో సుదీర్ఘకాలం పరిపాలించినటువంటి పార్టీ ఒకటి, ప్రస్తుతం అధికారంలో కొనసాగుతున్నటువంటి పార్టీ మరొకటి. ఈ రెండు పార్టీలు విధానాల పరంగా కానీ, సిద్ధాంతాల పరంగా కానీ, పరిపాలన పరంగా కానీ తమను తాము ప్రత్యర్థులుగా ప్రజెంట్ చేసుకుంటూ జాతీయ స్థాయిలో ఒక పిక్చర్ ఇచ్చేటటువంటి రెండు పార్టీలు ఒక నాయకుడిని తమవాడే అంటూ క్లెయిమ్ చేయడం అంటే రెండు పార్టీలు జాతీయ స్థాయిలో తమవాడే అని క్లెయిమ్ చేయడం అంటే ఆ నాయకుడు ఎంత ఉదాత్తమైనటువంటి వ్యక్తి, ఎంత గొప్ప నాయకుడు అనేది మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా సాధారణంగా బిరుదులు అంటే మనకి బ్రిటిష్ కాలంలో రావు బహదూర్లు కావచ్చు, సర్ కావచ్చు, లేదంటే ఇప్పుడు ఆధునికమైనటువంటి భారతంలో చూస్తే కనుక స్వాతంత్రానంతర కాలంలో ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పద్మశ్రీలు, పద్మభూషణలు, పద్మవిభూషణలు ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ప్రజలే మెచ్చి ప్రజలే బిరుదిచ్చి సర్దార్ అంటూ నెత్తి మీద పెట్టుకున్నటువంటి నాయకుడు తరువాత కాలంలో భారతదేశం ఈ రోజున ఇంత సమగ్రంగా సార్వభౌమత్వంతో ఎటువంటి ఆటంకాలు లేకుండా జాతి మొత్తం ఒకటి అనేటటువంటి వాదన నినాదంతో పాటు ముందుకు వెళ్ళడానికి ఒక సమగ్ర భారత స్వరూపానికి రూపశిల్పిగా చెప్పుకునేటటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి Sardar Vallabhbhai Patel. ఉప ప్రధానిగా, అప్పట్లో ప్రధానిగా నెహ్రూ, ఉప ప్రధానిగా పటేల్ ఉన్నప్పటికీ ఒక అంశంలో మాత్రం అంటే వీళ్ళు సమానమైనటువంటి స్థాయిలోనే పాత్ర పోషించారని చెప్పాల్సి ఉంటుంది. విదేశాంగ విధానాలు, విదేశీ వ్యవహారాలు, దౌత్య విధానాలు వీటి మీద ఎక్కువగా నెహ్రూ కాన్సన్ట్రేషన్ చేస్తే అప్పటికే 565 సంస్థానాలతోటి ఉన్నటువంటి భారతదేశాన్ని మొత్తాన్ని ఏకీకృతం చేయడానికి, అంతేకాకుండా క్రిటికల్గా మారి సంక్లిష్టంగా భారత సమగ్రతకి సవాల్ విసురుతున్నటువంటి హైదరాబాద్ సంస్థానం కావచ్చు, జునాగఢ్ కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, వీటన్నిటినీ ఇంటర్నల్గా భాగస్వామ్యం చేయడానికి పటేల్ చేసినటువంటి కృషి ఈ రోజున భారతదేశానికి ఒక ఘనతరమైనటువంటి చరిత్రగా మిగలటమే కాకుండా ఈ రోజున ఇంత సురక్షితంగా భారతదేశం ఉండడానికి ఆయన తీసుకున్నటువంటి చర్యలు, నిర్మాణాత్మకంగా వ్యవహరించినటువంటి తీరు ఒక నిదర్శనగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు Sardar Vallabhbhai Patel 150వ జయంతిని భారతదేశం జరుపుకుంటుంది. ఇప్పుడు ప్రధానంగా చూస్తే కనుక ఆయన చూస్తే 565 సంస్థానాలని ఏకీకృతం చేసి భారత్లో విలీనం చేయడం అనేది ఒక్కటే చెప్తున్నారు. కానీ ఇంకా చాలా అంటే ఈనాటికి దేశంలో ఇంత పటిష్టమైనటువంటి వ్యవస్థలో ఎటువంటి విభేదాలు వివాదాలు లేకుండా జాతంతా ఒక్కతాటి మీద పరిపాలన నడవడానికి కూడా ఆయన రూపశిల్పిగానే మనం చెప్పాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా సహకారోద్యమము ఇంత పటిష్టమైనటువంటి తీరులో చాలా రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి పాల ఉత్పత్తులు అతిపెద్దదైనటువంటి గుజరాత్ అంటే అమూల్ సంబంధించి కానీ ఆయన వేసినటువంటి పునాది, ఆయన వెనక చేసినటువంటి ప్రోత్సాహము ప్రధాన కారణంగా చెప్పాలి. మూడు రంగాల్లో ఆయన కృషిని ఎప్పటికీ జాతి మర్చిపోదు. ప్రధానంగా ఒకటి, 565 సంస్థానాలు బ్రిటిష్ పాలనలో ఉంటే 565 సంస్థానాలతోటి వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు, అంటే ఆంగ్లేయులు మన దేశాన్ని విడిచి వెళుతున్నప్పుడు భారతదేశంలో ఇంకా అవస్థలు కొనసాగాలి, తమ పరిపాలన ముగిసినప్పటికీ కూడా భారతదేశము ఇంకా ఇబ్బందులు ఎదుర్కోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ సంస్థానాలన్నింటినీ ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా అన్నా ఉండొచ్చు, అటు పాకిస్తాన్లో అన్నా కలవచ్చు, ఇటు భారతదేశంలో అన్నా కలవచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకోవచ్చు అంటూ చిన్న చిన్న సంస్థానాల్ని స్వేచ్ఛగా వదిలేసి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితిని, రాజకీయ సవాల్ని మిగులుస్తూ భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వైదొలిగారు. అటువంటి పరిస్థితుల్లో ఎవరికాళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నటువంటి సంస్థానాలన్నీ కలిసే భారతదేశంలో ఉంటే మాత్రమే ఒక రక్షణ అనేటటువంటిది చేకూరేటటువంటి పరిస్థితుల్లో వాటన్నిటినీ సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించి 565 సంస్థానాలు విలీనం చేసుకోవడానికి పటేల్ చేసినటువంటి కృషి దౌత్యపరంగా కానీ, ఒత్తిడి పరంగా కానీ, రాజకీయంగా కానీ, సైనిక పరంగా కానీ ఆయన రకరకాలైనటువంటి ప్రయోగాలు చేసి తన శక్తియుక్తులు, తాను సంపాదించినటువంటి ఆర్జించుకున్నటువంటి తెలివితేటలు, చాకచక్యము, చాణక్యము వీటన్నిటినీ ప్రయోగించడం ద్వారా భారతదేశానికి ఒక సమగ్రమైనటువంటి స్వరూపాన్ని ఇచ్చినటువంటి వ్యక్తిగా మనము అంతటి మేధోశక్తే కాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుదీయనటువంటి ధోరణి అతన్ని ఆ రకంగా అన్ని సంస్థానాల్లో మనకి భారతదేశంలో అంతర్భాగం కావడానికి ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా ఆయన నిలిచారు. అంతేకాకుండా అప్పటికి కొంచెం పెద్ద సంస్థానాలుగా ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానం, జునాగఢ్ కావచ్చు, కశ్మీర్ కావచ్చు, వీళ్ళు రకరకాల కోణాలతోటి అప్పటికైతే నిజానికి హైదరాబాద్ సంస్థానం అంటే కేవలము మనకి తెలిసినటువంటి తెలంగాణ కాకుండా మహారాష్ట్రలో కొన్ని భాగాలు, కర్ణాటకలో కొన్ని భాగాలు దేశంలో అతిపెద్ద సంస్థానాల్లో ఒకటిగా ఉండడము, దీనికి అప్పటికి ఒక సొంత కరెన్సీ కావచ్చు, సైనిక శక్తి కావచ్చు, ఇవన్నీ ఉండడం అనేటటువంటిది హైదరాబాద్ సంస్థానానికి ఉండేటటువంటి ప్రత్యేకత. అందువల్ల తాము స్వతంత్రంగా ఉంటామంటూ ముందుగా చెప్పినప్పటికీ తర్వాత పాకిస్తాన్ తోటి కలవడానికి ఒక ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో భారతదేశ సమగ్రతకే సవాల్గా మారుతుంది. ఎందుకంటే భారత గడ్డపైన నడిబొడ్డునున్నటువంటి హైదరాబాద్ సంస్థానం పాకిస్తాన్తో చేతులు కలిపితే నిరంతరము సంఘర్షణాత్మకమే కాకుండా భారతదేశానికే సవాల్గా మారుతుంది. అందులోనే హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా స్వాతంత్రోద్యమ కాంక్షతోటి భారతదేశంలో అంతర్భాగం కావాలంటూ ఉద్యమాలు చేస్తున్నటువంటి నేపథ్యం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ ప్రపంచంలో ఇతర దేశాల నుంచి కానీ ఐక్యరాజ్య సమితి నుంచి కానీ ఎటువంటి ఒత్తిడి లేకుండానే నిజాం సంస్థానము భారతదేశంలో భాగం కావడానికి చాలా ఆచితూచి స్టెప్స్ తీసుకుంటూ ఆపరేషన్ పోలో ద్వారా పోలీస్ చర్యకి ప్రణాళిక రచించడమే కాకుండా సైన్యానికి ఆదేశాలు ఇవ్వడము, 4 రోజుల వ్యవధిలోనే భారతదేశంలో హైదరాబాద్ సంస్థానం అంతర్భాగం కావడానికి మొత్తం కూడా సూత్రధారిగా Sardar Vallabhbhai Patel నిలవడమే కాకుండా అప్పట్లోనే పాకిస్తాన్కి ఒక హెచ్చరిక జారీ చేసినటువంటి క్రమంగా చూడాలి. ఎందుకంటే పాకిస్తాన్తో అప్పటికే సంబంధాలు ఏర్పాటు చేసుకుని అంతకుముందు చూస్తే కనుక కాశ్మీర్ విషయంలో కాశ్మీర్ భారత్ యుద్ధం మధ్య ఆర్థిక సహకారాన్ని హైదరాబాద్ సంస్థానం నుంచి నిజాం అందించడము, వీటన్నిటి నేపథ్యంలో పటేల్ ఒక సుదృఢమైనటువంటి సంకల్పంతో ఈ రోజున ఈ ప్రాంత ప్రజలంతా కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలు పొందగలుగుతున్నారన్న, భారత్కి సమగ్ర స్వరూపం వచ్చిందన్న ఖచ్చితంగా పటేల్ తీసుకున్నటువంటి చర్యలు సాహసోపేతమైనటువంటి చర్యల కారణంగా చెప్పాలి. ఆ కాశ్మీర్ని అంతర్భాగం చేసుకోవడం కానీ, జునాగఢ్ కానీ, ప్రత్యేకించి నిజాం హైదరాబాద్ సంస్థానాన్ని అంతర్భాగం చేయడం కానీ, ఇవన్నీ ఆయన సాధించినటువంటి విజయాలుగా ఘనతరమైనటువంటి, అంటే ప్రపంచ చరిత్రలోని ఇన్ని సంస్థానాల్ని కేవలము 2 సంవత్సరాల కాల వ్యవధిలోనే అంతర్భాగం చేయడం అనేది ప్రపంచ ఆధునిక చరిత్రలో ఎక్కడా కూడా సాధ్యం కానటువంటి విషయాన్ని సాధించి చూపించినటువంటి వ్యక్తిగా మనకి పటేల్ కనిపిస్తూ ఉంటారు. ఇది ఒక విషయం అయితే అప్పటికి సమగ్ర స్వరూపం భారతదేశానికి ఒక ఏకతా రూపం ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో భారతదేశం ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులను కూడా ఊహించి భారత్ ఏకతాటి పైన నడవాలంటే కనుక పరిపాలనాపరమైనటువంటి విధానాల్లో ఒక సుదృఢమైనటువంటి చట్టంతో కూడినటువంటి ఫ్రేమ్వర్క్ ఉండాలని ఆలోచించడమే కాకుండా ఒక దార్శనికతతోటి భారత సివిల్ సర్వీసెస్కి రూపకల్పన చేసి వాటికి ఒక ఫ్రేమ్ లైన్ ఇవ్వడము, గైడ్ లైన్స్ ఇవ్వడము, తర్వాత వాటిని మొత్తం కూడా ఆచరణలోకి రావడంలో ఈయన పోషించినటువంటి పాత్ర, పటేల్ పోషించినటువంటి పాత్ర చాలా గురుతరమైంది, గొప్పది. ఎందుకంటే దేశం మొత్తానికి అఖిల భారత సర్వీసుల్ని పరిచయం చేయడమే కాకుండా అఖిల భారత సర్వీసులకు ఉండేటటువంటి ఫ్రేమ్ వర్క్, ఉక్కు చట్టం అంటారు, ఇప్పటికీ కూడా స్టీల్ ఫ్రేమ్ వర్క్ అంటారు. అంటే రాజకీయ నాయకత్వంలోకి వచ్చేటటువంటి వాళ్ళు ఏది పడితే అది చేసి ఈ అధికారుల మీద పెత్తనం చేయడం ద్వారా అవసరమైతే ఏదన్నా చేస్తారు కనుక రాజకీయ నాయకులు అధికారం కోసం అలాంటి ఇబ్బంది లేకుండా ఉక్కు చట్టంలో వాళ్ళ యొక్క స్వేచ్ఛగా విధులు నిర్వహించేందుకు అవసరమైనటువంటి విధి విధానాలతోటి అఖిల భారత సర్వీసులో ముందుకు తీసుకెళ్ళడానికి పటేల్ రూపొందించినటువంటి రూపకల్పన ఈనాటికి ఆదర్శంగా, మార్గదర్శకంగా ఉంది. దేశవ్యాప్తంగా ఒక ఇంటిగ్రేటెడ్ రూపంలో ఈ అధికారులంతా కూడా వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉంటారు. ఒక రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఇంకొక రాష్ట్రం, కానీ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా రాజకీయ నాయకత్వం ఎవరైనా ఉండొచ్చు ప్రభుత్వంలో, కానీ పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్గా ఉండేటటువంటి అధికారులు మాత్రం దేశానికి మొత్తానికి ప్రాతినిధ్యం వహించే విధంగా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఎగ్జిక్యూషన్ జరిగే విధంగా రూపకల్పన చేయడంలో పటేల్ యొక్క ముందు చూపు మనకి అర్థమవుతుంది. ఒకానొక సందర్భంలో అయితే ఐపీఎస్ వాళ్ళు వీళ్ళంతా ఐఏఎస్ వీళ్ళు పరేడ్ చేసి ముందుకు వెళ్తున్నప్పుడు ఆయన ఎందుకు ఇంత బలమైనటువంటి వ్యవస్థని ఇచ్చారంటే, ఆయన అప్పటికి నిజానికి ఒక్క సార్వత్రిక ఎన్నికలు కూడా జరగలేదు. 1950స్లోనే ఆయన మరణించినటువంటి సందర్భంలో 3 ఏళ్లకే స్వాతంత్రం వచ్చిన తర్వాత 3 ఏళ్లకే ఆయన మరణించినప్పటికీ ఆయన చేసినటువంటి కృషి మాత్రం దేశానికి ఈనాటికి కూడా ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. 1952లో సార్వత్రిక ఎన్నికలకు ముందే ఆయన మరణించినప్పటికీ అప్పట్లోనే నిజానికి భవిష్యత్తులో రాజకీయ నాయకులు ఎలా ఉండబోతున్నారు అనేది ఆయన ఊహించాడు. అంటే ఎందుకంటే ఈ సందర్భంగానే ఆయన మీకు ఇంతటి బలమైనటువంటి వ్యవస్థ, ఇంత పటిష్టమైనటువంటి అధికారాలు, మీ మీద ఎవరు పెత్తనం చేయలేనటువంటి ధోరణిలో కూడినటువంటి విధి విధానాలు ఇవ్వడానికి ప్రధాన కారణము రాజకీయ నాయకులు కుల మతపరమైనటువంటి అనేక రకాల విభజనలతో అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మీరు దృఢంగా ఉంటే దేశం దృఢంగా ఉంటుంది. అందుకనే మిమ్మల్ని స్టీల్ ఫ్రేమ్ అంటే ఉక్కు చట్రంలా బిగించి ఆ ఉక్కు చట్రంలో మీకు అధికారాలు ఇచ్చాం, మీ జోలికి ఎవరు రావడానికి సాధ్యం కాదు. అది ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు. అందువల్ల మీకు ఇన్ని రక్షణలు ఇవ్వగలిగాము. మీరు శాశ్వతమైనటువంటి కార్యనిర్వాహక వర్గం, మీరు దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మేము తాత్కాలికంగా మాకు ఉండేటటువంటి అవసరాలు, అధికారాలు వీటితోటి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికయ్యే మేము రకరకాల నిర్ణయాలు తీసుకుంటాం. కానీ వీటికి ఒక శాశ్వతత్వం భారతదేశానికి ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఈ అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్ ఉపయోగపడాలంటూ అఖిల భారత సర్వీసులకి ఆయన ముందు చూపుతో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒక కారణం. ఇంకా ప్రత్యేకించి ఈ రోజున సహకారోద్యమం, అమూల్ లాంటి సంస్థలు గొప్ప చరిత్రను ఆ తర్వాత అనేక సంస్థలు సృష్టించినప్పటికీ 1946లోనే అమూల్ ఏర్పడడానికి ఖైరా జిల్లా, గుజరాత్లోని ఖైరా జిల్లాలో పాల కార్మికులు అంటే పాల ఉత్పత్తిదారులు రైతుల నుంచి దోపిడీ విధానాలు కొనసాగుతున్న నేపథ్యంలో దోపిడీ విధానాలకు ప్రత్యామ్నాయంగా మీరంతా సంఘటితం కావాలి, సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలి, పాల ఉత్పత్తి ద్వారా అంతా కలిసి అమ్ముకుంటే కనుక మీ అంతటి మీరు లాభపడగలుగుతారంటూ మార్గదర్శకం చేయడమే కాకుండా ఆ యూనిటీ తోటి ఆ రైతులు బాగుపడడానికి మార్గదర్శకత్వం చేస్తారు. మనకి కామన్గా అమూల్, గుజరాత్ డైరీ అనగానే మనకి వర్గీస్ కురియన్ గుర్తుకొస్తాడు. కానీ వెనకాల రాజకీయ నాయకత్వము, మార్గదర్శకత్వము అంతా వహించింది సర్దార్ వల్లభాయ్ పటేలే. ఖైరా జిల్లాలో ముఖ్యంగా 1946 డిసెంబర్లో దీనికి నాంది పట్టడానికి వెనక ఉన్నటువంటి సూత్రధారి, పాత్రధారి Sardar Vallabhbhai Patel. అలా సహకార ఉద్యమం భారతదేశంలో వేళ్ళూనుకోవడానికి కూడా పటేల్ ఒక మూల సూత్రధారిగా నిలిచారని చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు ఒక్కటేమో కేవలము భారతదేశం అంటే ఏదో అప్పటికి బ్రిటిషు ఇచ్చినటువంటి కొన్ని ప్రాంతాలు కాకుండా మొత్తం సమగ్రమైనటువంటి భారతదేశానికి స్వరూపం ఇవ్వడం, భవిష్యత్ పరిపాలన అంతా కూడా పటిష్టమైనటువంటి వ్యవస్థతోటి, యంత్రాంగంతో దేశం మొత్తం ఒకటే అన్న భావంతో వెళ్ళేటటువంటి ఒక నెట్వర్క్ లాంటి అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్కి రూపకల్పన చేసి వాటికి అవసరమైనటువంటి అధికారాలు దాఖలు చేయడం, సహకారోద్యమం ద్వారా మాత్రమే ప్రజలు దోపిడీకి గురి కాకుండా ఎవరి లాభం వారు, ఎవరి వంతు వాళ్ళు ప్రయోజనం పొందగలుగుతారనేటటువంటి సహకారోద్యమానికి సంబంధించి కానీ వీటన్నిటికీ ఒక రూపకర్తగా మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ కనిపిస్తుంటారు. ప్రత్యేకించి ఈయనకి బిరుదు ప్రజలే, పీపుల్స్ లీడర్గా ప్రజలే ఇవ్వడం. ఎందుకంటే స్వాతంత్రోద్యమ సమయంలో ఖేడా జిల్లాలోని బర్దోలిలోని రైతులందరినీ కూడా సంఘటితపరిచి వాళ్ళని ప్రభుత్వానికి, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమ స్థాయిలో వాళ్ళని ఆందోళనలు చేయడానికి, వాళ్ళు విజయం సాధించడానికి మొత్తం నాయకత్వం వహించినటువంటి పాత్ర Sardar Vallabhbhai Patel తీసుకున్నారు. అందువల్లనే బర్దోలి ప్రజలు స్వయంగా తమంతట తాము సర్దార్ సర్దార్ అంటూ ఆయన బిరుదు ఇవ్వడము, ఆ ప్రజలు ఇచ్చినటువంటి బిరుదే తర్వాత కాలంలో ఆయనకు ఒక టైటిల్గా స్థిరపడము, ప్రజా నుంచి వచ్చినటువంటి మాస్ లీడర్, మూవ్మెంట్ లీడర్ కావడం వల్ల ఇది సాధారణంగా ప్రభుత్వాలు ఇచ్చినటువంటి బిరుదు కానీ, ఇతరులు ఎవరో గుర్తించి ఇచ్చినటువంటి బిరుదు కానీ, లేదంటే నాయకులే ఇచ్చుకున్నటువంటి బిరుదు కానీ, నిజానికి గాంధీజీని చూసినా కూడా మహాత్మా అన్న బిరుదుని రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చారు, తర్వాత అది స్థిరపడింది. కానీ దీనికి ఎవరు ఇచ్చారు బిరుదు అని కాకుండా ప్రజలే ఇచ్చినటువంటి బిరుదుగా సర్దార్ అనేటటువంటిది నిలబడిపోవడం కానీ, ఇవన్నీ చాలా చరిత్రాత్మకమైనటువంటి ఘట్టాలు. ఇప్పుడు చూస్తే కనుక ఇంకా 75 ఏళ్ళు అవుతుంది ఆయన మరణించి, అయినప్పటికీ ఇప్పటికీ ఆయన్ని తమవాడుగా ఓన్ చేసుకోవడానికి రెండు ప్రధానమైనటువంటి జాతీయ పార్టీలు పోటీ పడుతున్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ, మా పార్టీలోనే ఎదిగాడు ఆయన, మాకే ఉప ప్రధానిగా, మా కాంగ్రెస్ హయాంలోనే ఉప ప్రధానిగా చేశాడు, ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందినవాడంటూ కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేస్తుంది. ఇంకోవైపు సిద్ధాంతపరంగా, ఆశయాల పరంగా, ఆచరణ పరంగా తమవాడు అంటూ ఆయన సిద్ధాంతాలే తమ సిద్ధాంతాలు అంటూ ఇంకోవైపు చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ క్లెయిమ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే సోమనాథ్ టెంపుల్ అంటే 7-8 శతాబ్దాలకు చెందినటువంటి సోమనాథ్ టెంపుల్ విదేశాల నుంచి వచ్చినటువంటి దాడులు, లేదంటే మహమ్మదీయుల దాడుల నుంచి చాలా శిథిల వ్యవస్థకు చేరిన తర్వాత స్వాతంత్రానంతర కాలంలో బ్రిటిష్ వాళ్ళు పట్టించుకోలేదు. స్వాతంత్రానంతర కాలంలో సోమనాథ్ ఆలయాన్ని పునరుద్ధరణ చేయించి జాతీయంగా అంటే ముఖ్యంగా మెజారిటీ ప్రజల యొక్క మనోవిశ్వాసాలు, భావనల్ని గౌరవించాలి, వాటిని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ సోమనాథ్ ఆలయ పునరుద్ధరణ, పునర్నిర్మాణాన్ని పటేల్ నేతృత్వంలో చేయడం అనేటటువంటిది పెద్ద ఎత్తున సాగింది. అందువల్లనే అది చాలా చారిత్రకమైనటువంటి ఆలయం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా ఆ రకంగా అంటే సోమనాథ్ ఆలయ పునరుద్ధరణ ఎలాగైతే పటేల్ చేశారో రామాలయానికి సంబంధించి కూడా తాము ఆయన ఆశయాలు, ఆచరణకు సంబంధించి స్ఫూర్తిని పొందామంటూ చెప్తా ఉంటారు. ఇంకా కొన్ని విషయాలు దృఢంగా ఉండడం కానీ, జాతీయవాద భావనలు కానీ, ఇతరత్ర అనేక అంశాల్లో పటేల్ని బీజేపీ ఆదర్శంగా తీసుకుంటుంది. అందువల్ల అతను సైద్ధాంతికంగా తమవాడు అంటూ భారతీయ జనతా పార్టీ క్లెయిమ్ చేస్తుంది. రాజకీయంగా తమ ఆచరణలు, ఆలోచనలతోటే తమ పార్టీకి చెందే ఆయన ప్రధానమైనటువంటి పాత్రలు పోషించాడంటూ మరోవైపు కాంగ్రెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ రెండు జాతీయ పార్టీలు కూడా గౌరవించుకునేటటువంటి గొప్ప వ్యక్తిగా మనం సర్దార్ పటేల్ని చూడాల్సి ఉంటుంది. ఈ రోజున 150వ సంవత్సరం జరుపుకోవడం అనేటటువంటిది భారత జాతి ఘనంగా నివాళులు అర్పించాల్సినటువంటి సందర్భంగా చెప్పుకోవాలి.